హాయ్, నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇంతకుముందు ఒక వీడియో చేశాను, ఇప్పుడు ఒక వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఆ మాట, కొంతమంది నడుము చూపెట్టి వీడియోలు చేస్తున్నారు కదా, వాళ్ళ గురించి ఇంద్రజ ఒక మాట చెప్తుంది. నిన్నెవడైనా ఓడీసి వదిలేశాడా? నిన్నెవడైనా ఓడీసి వదిలేశాడా? అలా రెచ్చిపోతున్నావు చెప్పే. ఎందుకు అలా నడుము చూపెట్టేసి వీడియో చూస్తా? నీ పక్కనున్న మొగుడికి చీప్గా అనిపించడా మొగుడు? రే మగాడా, నీ పెళ్ళం అలా నడుము చూపెట్టేసి వీడియో చూస్తుంటే నీకు సిగ్గేదిరా? ఎందుకు చెప్తున్నాను వసే, నిన్ను ఓడేసి వదిలిస్తే ఒళ్ళు దాచుకొని వీడియోలు చెయ్యి, ఆడు నీ దగ్గరికి వస్తాడు. అంతేగాని బడితగించేసి నడుము చూపెట్టి అవన్నీ చూపెట్టిస్తే వచ్చినోడు కూడా రాడే. అర్థమవుతుందా? పిచ్చి అందం ఉందనేసి మొత్తం చూపెట్టేకు, ఆ అందాన్ని నీ మొగుడికి చూపెట్టు. అర్థమవుతుందా? తెల్ల తొక్కని మెరిసిపోతుంది అనుకుంటున్నా. ఆ తెల్ల తొక్కను కొన్ని లక్షల మంది చూస్తున్నారు, ఇంకా ఆడేమొస్తాడే నీ దగ్గరికి? అర్థం చేసుకొని వీడియోలు చేసేవాళ్ళు మాత్రం నడుము చూపెట్టే వీడియో చూసిన వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. నడుము అనేది ఆడదని చూపెట్టారనుకో, మగాళ్ళు ఏమంటారు, అమ్మా అంటారు. కొంచెం మర్యాదగా వీడియోలు చేయండి, అర్థమవుతుందా?